వచ్చినాయి, నాకే వచ్చింది, నేను ఎక్కడ వాడా, నా మనసులోనే ఉంచుకుంటా అనుకుంటే నెల రోజులకు మర్చిపోతాం. మర్చిపోతామా లేదా? నాకు మంచి పాట వచ్చు, నాకంటే రాగం ఇవ్వలేదు చాలా మంది అంటారు, నాకు వచ్చింది పాడ, ఎందుకంటే ఆ పాట పాడితే వేరే వాళ్ళని రాసుకుంటారు. అది అట్లా నీకు కూడా గుర్తుండదు. ఇట్లాంటిది ఏంటంటే మనం ప్రజలకు పంచితే దాని శక్తి పెరుగుతుంది, నీకు పెరుగుతుంది. అది పాట కానీ విద్య కానీ, విద్య ధ్యానం చేస్తే పెరుగుతుంది, జ్ఞానం దానం చేస్తే పెరుగుతుంది. భక్తి మన వాళ్ళకి చెబితే మనకు శక్తి పెరుగుతుంది. అయోగ్యాలు చెప్తే పెరగదు. ఎవడో రోడ్డు పట్టు ఎవడో రారా నీకు మంత్రం చెప్తాను కూర్చొని తీసుకుపోతే దానికి అలా అయిపోతుంది వాడు. అన్యంలో భక్తి మార్గం విషయంలో యోగ్యుడైన వారికి చెప్పాలి జ్ఞానాన్ని. కాబట్టి అందరూ కూడా దాంట్లో పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేయండి. దాంతో ఏంటంటే ప్రతి ఇంట్లో సుఖము, శాంతి, సంతోషం, అఖండ లక్ష్మీ యోగం అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అయితే గాణగాపూర్ ప్రయాణ విషయం అనేది కూడా మీకు తొందరలో దాని విషయం అనేది చెప్పడం జరుగుతుంది. ఇంకొక అంశం ఏంటంటే మనకు శనేశ్వరుని యొక్క ప్రతిష్ఠ చేసుకున్నాం మనం. ఎందుకు చేసినట్టు పడమముఖంగా శివుడు ఉంటాడు. శివుని ఎక్కడైతే పడమముఖంగా శివుడు స్వయంభూగా వెలిసిన ప్రాంతం ఉంటుందో అది చాలా అఖండ యోగాన్ని ఇస్తుంది, దాన్ని తిరగానేది ఉండదు. సో అది శనేశ్వరుని యొక్క శక్తిని అనుగ్రహించడం కోసం, శనేశ్వరుని యొక్క ఆశీర్వాదం కోసం శివుడు పడమటి ముఖంగా వెలిసిన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనం అన్ని విధాల శుభంగా శని ప్రతిష్ఠ చేస్తాం. అందరు కూడా ఎవరైనా సరే శని దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆయన దర్శనం చేసుకుని పోతే అందరికీ శని బాధలు ఎంతో మందికి తగ్గిపోతున్నాయి, తగ్గుతాయి, అది శాస్త్రం అన్నమాట. అయితే ఇంకొకటి ఏంటంటే ఆ ఈశ్వరుని యొక్క ఆదేశంతో ఒక శని స్తూప ప్రతిష్ఠ చేయాలని సంకల్పం. ఇప్పుడు మన విగ్రహ రూపంగా పెట్టాం శనీశ్వరుని, ఆ విగ్రహ రూపం నుంచి చిన్న స్తూప రూపకంగా పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు కేవలం ఇప్పుడు ఉన్నటువంటి దానికి అర్చామూర్తి లాగానే ఉంచి శాస్త్రానుసారంగా జరిగేటటువంటి క్రియలు చేసి జరగడం ఉంచుకుంటూ తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు, ఒక భక్తుడు మధ్యాహ్నం వచ్చి నూనె పోస్తున్నాడు, ఒక భక్తుడు పొద్దున వచ్చి శనికి నూనె పోసిపోతున్నాడు అంటే మీద. అట్లా ఏమైతే సమయాలు తప్పి పోస్తున్నారు. సమయాలు తప్పి పోతే అనుగ్రహానికి బదులు ఆగ్రహం కలుగుతుంది. అది ఎప్పుడు పోయానో అప్పుడే పోయాలి, అది ఎప్పుడు దానికి ఏం చేయనో అప్పుడే చేయాలి. అది ఏం చేస్తే తెలియక మనం ఎన్ని ఎన్ని రకాల తెలిసే మార్గాలు చేసినా దానికి అర్థం కాక చేస్తూ ఉన్నాం. సో దానికి ఏం చేసినామంటే ఒక శనేశ్వరునికి సంబంధించినటువంటి స్తూపాన్ని మనం ఏర్పాటు చేసి ఎక్కడ సేమ్ శని శింగణాపూర్ చూసి పేరున్నారు చాలా మంది, అక్కడ ఉన్నటువంటి దాని దాకా మనం తయారు చేయించేసి అది కూడా అక్కడ నుంచి వచ్చినటువంటి ఆదేశమే. అక్కడ దాని కింద పెట్టేటువంటి యంత్రం కూడా అక్కడ నుంచి వచ్చినటువంటి సంస్థానం నుంచి మనం స్పర్శ చేసి వచ్చింది. అది అది మన అదృష్టం. ఇక్కడ ఒకటి మనం అక్కడ ఆశ్రమం ఒకటి రెండు స్పర్శ చేసి అక్కడ ఉన్న మహాత్ములు మనకు పంపించారు. ఆ దేవస్థానం నుంచి వచ్చినటువంటి యంత్రం వచ్చింది మన దగ్గర కాబట్టి దానికి ఆల్రెడీ క్రియలనే జరుగుతున్నాయి. అవకాశం ఉంటే అదే రోజున మన శని స్తూప ప్రతిష్ఠ అనేది కూడా అక్కడ ప్రతిష్టాన చేయడానికి ఆలోచన చేస్తున్నాం. అది కూడా దాదాపు వందకు వంద శాతం అది అవుతుంది. దాని దాని వీలు ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు ఏ టైంలో అయినా సరే ఒక భక్తుడు వచ్చిన శనివారమే కానీ ఆదివారం కానీ సోమవారం కానీ పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా కానీ ఈ విగ్రహానికి నమస్కారం చేసుకొని దానిపైన మనకు నూనె కనుక పోస్తే శని దోషాలు తగ్గిపోతాయి. అప్పుడు ఏం చేస్తాం, ఇది అర్చామూర్తిగా నుంచి దీనికి ఎవరికి కూడా స్పర్శ చేయకుండా దాన్ని దర్శనం మాత్రం చేత చేసుకుని అందరూ కూడా దానికి మనకు నూనె పోసుకోవచ్చు. అట్లా పోయడం వల్ల ఏంటంటే మనకి ఏ టైంలో నువ్వు టైం తప్పిపోయి టైంతో పోయి ఏదైనా పోయి ఫలితం సత్ఫలితంగానే ఉంటుంది.
తెలియక చాలామంది పోస్తూనే ఉంటారు, ఏదో టైంలో పోస్తూనే ఉంటారు. దానివల్ల ఇబ్బంది ఎవరికి కలగదనే ఉద్దేశంతో, ఈశ్వరుని యొక్క ఆదేశంతో దాని ప్రతిష్ట కూడా మనకు వీలైతే ఆ రోజు చేసేటటువంటి ప్రయత్నం జరుగుతున్నాం. ఆ శని ప్రతిష్ట కూడా ఆ రోజు ఉంటుంది కాబట్టి అందరికీ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఇంతకుముందు చెప్పిన శయన నమస్కారం, బిల్వశయన నమస్కారం ఒక విధానం ఉంటుంది అనేది. ఆ విధానం ఏంటంటే పత్రిని ఏదైతే మనం చేసినటువంటి ఆ బిల్వపత్రి అనేది ఉంటుందో ఆ పత్రిని ఒక వస్త్రం కానీ ఒక సాప కానీ దాంట్లో వేసేసి దాంట్లో కొన్ని బీజాక్షరాలతో సంపినటువంటి సంప్రోక్షణ చేసినటువంటి కొన్ని క్రియలను చేసుకుని అది రహస్యమైంది అనమాట. ఆ క్రియలను చేసేసి దానిపైన ఒక వస్త్రం వేస్తాం. వస్త్రం వేసేసి దానిపైన భస్మం అనేది వేసుకుని దానిపైన ఇంకో వస్త్రం అనేది వేసేసి దాంట్లో అందరినీ కూడా స్త్రీమూర్తులు అయితే అర్ధసాష్టాంగం అంటే ఏ రకంగా స్త్రీమూర్తులకు ఏ రకంగా శాస్త్రం చెప్పిన నమస్కారం ఉందో ఆ విధంగా నమస్కారం చేసి పురుషులైతే సాష్టాంగ నమస్కారం చేసుకుని వెళ్ళిపోవాలి. చేసేటటువంటి సమయంలో ఇంకో కొన్ని సంప్రోక్షణ కార్యక్రమం ఉంటాయి. సుమారుగా కొన్ని నది నుంచి తెచ్చినటువంటి జలాలు కూడా మనం సేకరిస్తూ ఉన్నాం. ఇప్పటికే దాదాపు కొన్ని నదీ తీర్థాలు మన దగ్గర ఉన్నాయి. అవన్నిటిని ఆ రోజు సంప్రోక్షణ చేసి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక రోజు కానీ రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఎంతమంది వచ్చినా కూడా అందరికీ కూడా అవకాశాన్ని కల్పించాలనే ఉద్దేశం ఉంది. అందులో అందరూ కూడా పాల్గొనే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అది మళ్ళీ మళ్ళీ రాదు, జీవితంలో మళ్ళీ ఎప్పుడు కూడా చేద్దామనే సంకల్పం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు ఈశ్వరుడు. కానీ అవకాశం ఉంది కాబట్టి అది ఇస్తున్నాం కాబట్టి దాన్ని అందరూ కూడా దాన్ని కూడా వినియోగించుకునే ప్రయత్నం చేయండి. దాన్ని ఎట్లా ఏంది ఏ రకంగా చేయాలనేది మీకు చూస్తే అర్థమైంది, చెప్తే అర్థమైంది కాదు. అది అన్నం తిన్నాం, కడుపు నిండింది, కానీ ఏ రకంగా ఉంది, ఏ టేస్ట్ ఉంది, అందులో ఏం ఎక్కువ ఉంది ఏం తక్కువ ఉందో తింటేనే తెలుస్తుంది. చెప్తే అర్థం కాదు. తిన్నాము తిన్నాము, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది, అంతవరకే ఉంటుంది. కాబట్టి భక్తి ఎప్పుడు కూడా అనుభవిస్తేనే అర్థమవుతుంది, చెప్తే అర్థమయ్యేది కాదు. కాబట్టి దాన్ని అందరూ కూడా ఆ విజయాన్ని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని జీవితంలో ఉన్నత స్థితిని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇలా మూడు అంశాలు గుడ్డిగా పెట్టుకోండి. నూట ఎనిమిదో హోమం పూర్తవుతుంది. నూట ఎనిమిదో హోమంలో ఎవరు పాల్గొన్నా అఖండమైనటువంటి ఈశ్వర అనుగ్రహం దొరుకుతుంది. రెండోది గాణగాపూర్ ప్రయాణం అనేది ఉన్నది. మూడోది శని ప్రతిష్ట కార్యక్రమం. ఇక్కడ ఒక సాష్టాంగ నమస్కారానికి సంబంధించిన ఒక అద్భుతమైన క్రియ జరుగుతున్నది, జీవితంలో మళ్ళీ మళ్ళీ జరిగేది కాదు. దాన్ని అందరూ కూడా గుర్తించుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఆ డేట్ కూడా పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అది మనకు చివరి రోజు, అంటే మనం నూట ఎనిమిది హోమాలు, కుబేర హోమం కూడా అదే రోజు చేస్తాము. తర్వాత అంతకు ముందు ఒక మూడు రోజుల ముందు నుంచి ఐదు రోజుల ముందు నుంచి కానీ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అది అందరూ కూడా గుర్తుపెట్టుకున్నది. ఏంది ఎట్లనేది మీకు పాంప్లెట్ రూపంలో ప్రతి గ్రామ గ్రామానికి ఇంటింటికి కూడా పంపించే ప్రయత్నం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఆ విషయాన్ని అందరికీ దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా అదంతా మళ్ళీ దీపావళి ముందే చేసేటటువంటి కార్యక్రమం. దీపావళి అమావాస్య మనకు తర్వాత ఉంటుంది. ఇరవై ఇరవై ఒకటి తారీఖు దీపావళి అమావాస్య ఉన్నది. దీపావళి అమావాస్యకి ఏం చేయాలి, ఏ రకంగా ఉండాలి అనేది కూడా ఆ రోజు చెప్తాం. ఎందుకంటే అది ఎంత లక్ష్మికి సంబంధించినటువంటి రోజు. ఎంతటి వారైనా ఇల్లు కడుక్కుంటారు ఆ రోజు. ఎంతటి వారైనా ఇంత మాంసాహారం బంద్ చేసి అబ్బో లక్ష్మీదేవరా మన ఇంట్లో ఉంటుందని దండం పెట్టేటటువంటి రోజు. కాబట్టి ఆ రోజు అమావాస్య రోజు ఏం చేసుకోవాలి, దీపావళి రోజు ఏం చేయాలనే క్రియలు కూడా అన్ని కూడా ఆ రోజు చెప్పడం జరుగుతుంది. ఆ ఒక్క రోజులో పాల్గొన్నంత మాత్రాన తప్పనిసరి కుబేరుని యొక్క అనుగ్రహం. కుబేరుడు ధన నిలకడకు అధిదేవత.
లక్ష్మీదేవి ధనాన్ని ఇంటికి పంపిస్తుంది నీ యొక్క శక్తిని అనుసరించి. కుబేరుడు ఏం చేస్తాడు? ఆ ధనాన్ని వృధా కాకుండా చూసుకుంటాడు. మాకు లక్షలు వస్తాయి స్వామి, లక్షలు పోతాయి, లక్షలు పోతాయి, లక్షలు పోతాయి అంటారు. వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఎందుకు పోతాయి అంటే వృధా ఖర్చులు కొన్ని ఉంటాయి, కొన్ని మనకు తెలియకుండా ఖర్చు అయ్యే విధానాలు కూడా కొన్ని ఉంటాయి. దానివల్ల ఏంది, కుబేరుని యొక్క అనుగ్రహంతో అఖండ ధన నిలకడ అనేది తప్పనిసరి జరుగుతుంది. దాన్ని అందరూ కూడా యూజ్ చేసుకోండి. ఆ కుబేరుని యొక్క అనుగ్రహం ఒక సంవత్సరం పాటించి చూడుర్రి, రెండో సంవత్సరం వరకు మీ జీవితంలో ఎంతో ఉన్నత స్థితి అనేది వస్తుంది. అది గోప్యంగా అర్థం చేసుకోవాలి, అంతరికంగా దాన్ని అనుభవించగలగాలి. ఏదో మనం చేసినాం వెళ్ళిపోతున్నాం అంటే దాని యొక్క రిజల్ట్ అనేది ఏర్పడదు. దానికి ఉండే కొన్ని నియమాలు కూడా, ఆ నియమాలను కూడా మన జీవితంలో అన్వయం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి అందరూ కూడా ఆ నూట ఎనిమిదో హోమంలో కుబేరుని యొక్క అనుగ్రహం కోసం, ఈశ్వరుని యొక్క అనుగ్రహం కోసం, శని యొక్క అనుగ్రహంతో పాల్గొని మీ జీవితాల్లో సుఖశాంతి సంతోషాలతో ఉండాలని ఆ పరమాత్మ వేడుకుంటూ అందరికీ కూడా ఈరోజు మహాశివరాత్రి సంపూర్ణ అనుగ్రహం పరమేశ్వరుడు ఇయ్యాలని మనసారా కోరుకుంటూ అందరికీ కూడా ఓం నమః శివాయ, జై గురుదత్త. భావిస్తూ వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
అజ్ఞాన మూలహరణం జన్మ కర్మస్య నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధాంతం గురుపాదోదికం పిబత్. గురు చరణ జలము గోదావరి అని గురుమూర్తి రామభద్రుండన తత్పరమే భద్రాచలమని గురు కలిగినట్టే. మరి ఈ విధంగా శ్రీ రాజయోగులు జగత్ కళ్యాణం కోసం జగత్ కళ్యాణ సంతాంచ విభూతి దేహే కష్టమితి పరోపకారం పరోపకారం మిదం శరీరం. ఏదైతే మానవుని లోపల అజ్ఞానం ఏదైతే ఉన్నదో అజ్ఞానాన్ని తొలగించడానికి మరి గురువర్యులు ఎంతో శ్రద్ధపడి ఇంతవరకు చెప్పిండు. నూట ఏడు హోమంలైనవి. ఒక్క హోమం యొక్క విలువ ఏమున్నది? ఒక మానవుని యొక్క జన్మ వచ్చిన తర్వాత బహునా జన్మనామంతే జ్ఞాన వర్మ ప్రభాద్యతే వసుదేవ సర్వమితం సమాత్మ సుదుర్లభ సంతాంచి మహిమ తో బహుదుర్గమ శ్రద్ధికా చికామనాయతే బహు ఉదడ దరి గాలి మహిషగాయ తరి హోయిరకాయ కామధేను తుకామని అంగి వాహేతి అపన తరీచ మహిమాన ఏయిల కడు. అంటే అందరి శరీరాలు ఒక తిరిగానే ఉన్నాయి కానీ మహాత్ముల లోపల ఉన్న ఉద్దేశము వేరుగా ఉన్నది. ఎందుకోసం అంటే జన్మ ఎత్తిన తర్వాత కోటాను కోటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు తిరుగుతూ తిరుగుతూ అత్యుత్తమైన జన్మ మానవుని యొక్క జన్మ మనకు ప్రసాదమైంది. మరి ఈ జన్మ వచ్చిన తర్వాత కర్త కర్మ క్రియల లోపల మానవుడు ఏం చేయాలి, ఏం చేస్తే మన జీవితం ఉద్ధారవుతుంది అనే ఒక సంకల్పంతో ఎంత దయ ఉంది చూడండి మహత్తులు. తాను త్యాగమైపోయి అన్నీ వదిలేసేసి ఈ పరిసర ప్రాంతంలో కూడా అజ్ఞాని మానవుల యొక్క జ్ఞానోదయం చేయడానికి ఆయన చేసిన కొద్దీ అంత ఇంత కానీ ఎంతని వర్ణిస్తే కూడా తక్కువ అయిపోతుంది మహారాజ్.
నేను ఇక్కడ మా భజన సోదరుడు కోటగిరి హనుమాన్ గారు, మహారాజ్ గారు, మరి నేను అక్కడ నాది బరంగేడి గ్రామము. నేను తుకారాం మహారాజ్ యొక్క సంప్రదాయం నాది హరి సంప్రదాయం. అయినా నేను లింగాయతున్నాడు. పంచాననత భూతాన్ పంచాక్షర మనుపమాన్ పంచసూత్ర కృతం వందే పంచాచార్య జగద్గురు. వాదక్తవే ప్రసుదతే వాదక్తే ప్రతిభాసతే జగత్ పితరం వందే పార్వతీ పరమేశ్వరం. మరి ఏదైతే ఇక్కడ ఉన్న అధిష్టాన దేవత, ఈ అధిష్టాన దేవత యొక్క పూజ బ్రహ్మ మురారి సురులు అసురులు ఎంతోమంది పూజ చేశారు. బ్రహ్మ మురారి సురార్జిత లింగం రావిర వాసిత శోభిత లింగం తత్ప్రణమామి సదాశివలింగం. త్రిగుణం త్రిగుణాకారం త్రిదళం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. ఎంత అంటే దానిని ఇంతకుముందు కూడా మరి స్వాముల వారు జపం ఏ విధంగా చేయాలి, జపంకున్న నూట ఎనిమిది పూసలు ఎందుకు ఉండాలి, మరి నూట ఒకటి ఉండొచ్చు కదా. నూట ఎనిమిది యజ్ఞాల యొక్క ప్రతిఫలము నూట ఎనిమిది ఉపనిషత్తులు చదివినంత పుణ్యము. ఏదైతే మాల ఉందో రుద్రాక్ష మాల అయినా సరే తులసి మాల అయినా సరే దానికి నూట ఎనిమిది ఉంటాయి. మరి దీని యొక్క ప్రతిఫలం ఏ విధంగా ఉందని ఎంతో సమాయాసంగా అందరికీ అర్థమయ్యేటట్ల బోధ చేస్తూ తన జీవితాన్ని ఏదైతే పరమార్థికంకు అంకితమైన వ్యక్తులకు మరి ఒకసారి శిరస్సు వంచి నమస్కారం చేయాలి. ఏంటంటే తల్లిదండ్రులు మనకు జన్మ ఇచ్చారు, మన గురువు పునర్జన్మ ఇచ్చిందని మరొకసారి చెప్తాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞాన తిమిరంధస్య జ్ఞాన.